హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఏంటి స్టార్టింగ్లోనే ఎండిపోయిన మొక్కలు చూపిస్తుంది, ఎండిపోయిన కొమ్మలు ఏంటి అనుకుంటున్నారా? అదేమి లేదండి. ఇది లాస్ట్ టైం నేను రీపాటింగ్ చేసుకున్నాను. చామంతి మొక్క డ్రైన్ హోల్ మూసుకుపోయిందని చెప్పాను కదా, ఆ చామంతి మొక్క అండి ఇది. ఇది చనిపోయింది అనుకోమాకండి, ఇది బతికే ఉంది, ఏం చనిపోలేదు. నేను అంత తొందరగా మొక్కల్ని చంపేయనండి. సర్వైవ్ చేయడానికే నేను ఎక్కువ ట్రై చేస్తాను అనమాట. ఎందుకంటే ఆ మొక్కల్లోనే నా ఆనందం అంతా ఉందండి, నా స్ట్రెస్ బస్టర్స్ అనమాట ఇవన్నీ. ఏం ఏమైందంటే అది అంటే ఒకరోజు తీసి బయట పెట్టాను కదా, దానివల్ల అలా పుల్లలు ఎండిపోయినట్టు కనిపిస్తుంది. అది ఎంత కట్ చేస్తే మళ్ళీ కింద నుంచి కొత్త మొలకలు వచ్చేస్తాయండి. ఇవాళ వీడియో కూడా చామంతి మొక్కల గురించేనండి. ఇంట్రెస్ట్ ఉంటే వీడియో మొత్తం చూసేయండి. నేను ఫైవ్ are six years నుంచి చామంతి మొక్కల్ని సేవ్ చేసుకుంటున్నానండి. నేను అంత తొందరగా ఏ మొక్కని కూడా చావనివ్వను నా చేతిలో ఉన్నంత వరకు. ఎందుకంటే నా మొక్కలకి నా చేతులే ఆయుధాలు అన్నీ అనమాట. ఏదైనా కూడా మనం చూసుకునే దాన్ని బట్టే కదండి ఏదైనా. చూడండి కింద నుంచి అలా కొత్త పిలకలు వస్తున్నాయో నాకు. ఈ ఈ గమ్ బాటిల్లో నాకు ఆరెంజ్ చామంతి మొక్క ఉందండి. నా పాత వీడియోలు చూసే వాళ్ళకి తెలుసు. ఇది చూడండి, నేను కట్ చేశాక మళ్ళీ నాకు కింద నుంచి పిలకలు ఎలా వస్తున్నాయో. ఇదేమో మొన్నటిదాకా పూలు పూసిందండి, నేను ఇంకా అందుకే కట్ చేయలేదు. ఇది చూడండి ఎండిపోయి, మనం ఎప్పుడైనా సరే అలా ఎండిపోయిన పుల్లలు, కొమ్మలు, అలా ఆకులు అవి ఉంటాయి. కొమ్మలు పచ్చగానే ఉంటాయి కొన్నిటికి, కానీ ఆకు అనేది ఎండిపోతూ ఉంటుంది అనమాట. అలాంటి కొమ్మలను మీరు కట్ చేసేయండి, ఉంచకూడదు. ఇప్పుడు మీరు ఇలాగా రెడీ చేసి పెట్టుకున్నారంటే, ఈ టూ మంత్స్ మీరు సేవ్ చేసి పెట్టుకున్నారంటే చక్కగా వర్షాలు, తొలకరి వర్షాల తర్వాత పెద్ద వర్షాలు పడతాయి కదా, ఆ వర్షాల్లో ఈ పిలకలు అనేవి మనం సపరేట్ చేసుకుంటే ఇంకా ఈ చామంతి ఫ్యామిలీ అనేది మనం ఇంకా చాలా స్ప్రెడ్ చేసుకోవచ్చండి. నేనైతే అలాగే చేస్తా. ఏ ఏ అప్పుడు ఏం చేస్తానంటే ఏ డబ్బా దొరికితే ఆ డబ్బాలు ఎలాగోండి అలా గంబాట్లో పెట్టినయే. ఆ టయానికి నాకు ఏ డబ్బా ఖాళీ ఉంటే ఆ డబ్బాలో నేను కొమ్మలు పెట్టేస్తానమాట. అందుకే నాకు ఇన్ని డబ్బాల్లో ఉంటాయి చామంతి మొక్కలు. చూడండి, ఇది నాది ఈ సంవత్సరం వస్తే త్రీ ఇయర్స్ ప్లాంట్ అయిద్దండి. ఇది టూ ఇయర్స్ నుంచి నేను సేవ్ చేస్తున్నా. ఇది మదర్ ప్లాంట్. నాకు దీని పిలకలు నేను ఇంకా రెండు మూడు కుండీల్లో గుచ్చాను అనమాట. అందుకే నాకు చాలా ఉంది. ఇంకా ఈ మదర్ ప్లాంట్ని నేను ఈ వర్షాలకి రీపోటింగ్ చేయాలండి. దీనికోసం నేను టబ్బును మట్టి ఈ టూ మంత్స్లో మనం చక్కగా టబ్బు, మట్టి, మట్టి మిశ్రమం మంచిగా. నా కుండీలు అయితే చాలా లైట్ వెయిట్ ఉంటాయండి. నా పాత వీడియోలు ఎవరు చూడకపోతే ఒకసారి పాత వీడియోలు చూడండి. మీకు కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా మట్టి చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. నేను కోకోపీట్ కూడా టెర్రస్ గార్డెన్ కాబట్టి నాకు లైట్ వెయిట్ ఉండాలి కుండీలు అని చెప్పి నేను కోకోపీట్ పర్సంటేజ్ నేను ఎక్కువ వేసుకుంటా. చూడండి కింద నుంచి నాకు ప్రతి కుండీలో మొలకలు ఎలా వస్తున్నాయో. ఇంకా మెయిన్ మ్యాటర్ ఏంటంటే అండి, చక్కగా వీటికి ఎండిపోయిన కొమ్మలు, పుల్లలు, ఆకులు ఉంటాయి కదా, మొత్తం అంతా తీసేసుకోండి. ఇదిగోండి, ఇది నాది సిక్స్ ఇయర్స్ చామంతి మొక్క. మన రెడ్ అండ్ ఎల్లో కాంబినేషన్లో రేఖ మం రేఖ చామంతి అనమాట. ఇదిగోండి ఇదిగోండి అలా దులిపేసుకోవడమే. ఆకులు, ఎండుటాకులు, ఎండు పుల్లలు ఉంటాయి కదా. ఇప్పుడు ఇది నెక్స్ట్ వర్షాలు పడే టైంకి మనం దాకా రెండు నెలలు సేవ్ చేయగలిగితే నెక్స్ట్కి మనకి మంచి సపరేట్ చేసుకుంటే మంచి మొక్కలు అవుతాయండి. చూడండి, ఇంకా కింద నుంచి నాకు ఎంత పిలకలు వస్తున్నాయో చూడండి, నేను వేలుతో చూపిస్తున్నాను. అవన్నీ కింద నుంచి వచ్చిన కొత్త పిలకలు అనమాట. ఇదిగోండి, ఎండు పుల్లలు, ఎండుటాకులన్నీ మనం ప్రూనింగ్ చేసేసుకోవాలి మొక్కని. ప్రతి మొక్కని ఎప్పుడైనా సరే మనకి ఎక్కువ కాలం ఉండాలంటే ఫస్ట్ ప్రూనింగ్ అనేది బెస్ట్ ఐడియా అనమాట. ఇది చూడండి, ఇది లాస్ట్ ఇయర్ తెచ్చిన మొక్కే. ఇది pink purple shade, purple and white shade మొక్క. ఇది లాస్ట్ ఇయర్దే ఈ మొక్క. కింద నుంచి ఇదిగోండి, ఈ బకెట్లో ఉన్నది ఆరెంజ్. ఇదైతే ఈ లా నాకు ఈ మొన్న సీజన్లో ఫ్లవర్ బొకే ఎలాగ వచ్చినాయండి పూలు. నా పాత వీడియోలు చూసే వాళ్ళకి తెలుసు ఈ బకెట్లో మొక్క. చూడండి, కింద నుంచి చక్కగా చిన్న చిన్న అంట్లు ఎంత బాగా వస్తున్నాయో అసలు. ఇవన్నీ మనం గనక చక్కగా సేవ్ చేసుకుంటే మంచిగా నెక్స్ట్ టైంకి ఇంకా అసలు మనం కొనవసరం లేదండి కొత్త మొక్కలు. ఇవే మనకి బోల్డ్ అవుతాయి అన్నమాట. ఈ మొక్కలు మంచిగా సేవ్ చేసుకోవచ్చండి. ఒక మదర్ ప్లాంట్ నుంచి ఎన్ని బేబీ ప్లాంట్స్నైనా మనం తయారు చేయొచ్చు. చామంతులు అదేనండి బెనిఫిట్, మనం ఎన్ని మొక్కలను చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపించింది లాస్ట్ వైట్ది సపరేట్ చేసినప్పుడు పిలకలు పక్కన పెట్టాను అన్నాను కదా, అదండి ఇది. చూడండి, ఇది మన నా పర్పుల్ చామంతి ఇప్పటికీ నాకు మొగ్గలో పూలు వస్తానే ఉన్నాయి చూడండి. కానీ ఉంచినా కూడా వేస్ట్ అనమాట, ఉండవు, అంటే పువ్వు అనేది మంచిగా రాదు, సీజన్ అయిపోయింది కదా. ఇదిగోండి, ఇది నా ఎల్లో చామంతి, ముద్ద చామంతి ఎల్లో. చూడండి, ఆ కొమ్మలు అవన్నీ కట్ చేసుకుంటే నాకు అందులోనే మల్లె మొక్క కూడా ఉంది కదా, ఆ కొమ్మలు కూడా ఎక్కడ కట్ చేస్తానని దీన్ని ఇంకా నేను పట్టించుకోలేదన్నమాట. ఇదిగోండి, ఇప్పుడు అన్నీ చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో నా మొక్కలు ఎండల్లో కూడా. చక్కగా మల్చింగ్ వేసుకోండి. ఎండలకి మీకు మొక్కలు ఏమైనా వడిలిపోతున్నాయి, వాటర్ సరిపోవట్లేదు అనుకుంటే మల్చింగ్ వేసుకోండి చక్కగా. ఇప్పుడు చెరుకు రసం పిప్పి వస్తుంది కదా, మళ్ళీ వేరుశనక్కాయల ఉడకలు పెట్టుకొని తింటాం కదా ఆ పిప్పి, మళ్ళీ మనం స్వీట్ కార్న్ తెచ్చుకుంటాం, స్వీట్ కార్న్ పిప్పి, అవన్నీ తెచ్చి పైన మల్చింగ్ వేసేసుకోండి చక్కగా మట్టి మీద. చూడండి, నాకు ఇంకా ఈ పర్పుల్ చామంతి పువ్వులు వస్తానే ఉన్నాయి, నాకు ఇంకా కింద నుంచి చిన్న పిలకలు వస్తున్నాయి. చెప్పాను కదా, నేను ఎప్పటికప్పుడు కొమ్మలు ఇవి అనేది నేను కట్ చేసేసుకుంటాను. అందుకని నాకు చామంతి మొక్కలని ఏదైనా కూడా బాగుంటాయి. ఇంకా ఈ ఎండాకాలంలో మనకి ఇబ్బంది పెట్టేది ఏంటంటే ఈ పిండి నల్లి అండి. పిండి నల్లి మిల్లి మన పిండి నల్లి మన చిక్కుడు పాదులకు వచ్చే పురుగు బాగా పడుతుందండి. మందారాలకు కూడా ఈ సీజన్లో పిండి నల్లి అనేది బాగా విపరీతంగా ఉంటుంది. ఫస్ట్ అలా చేత్తో తీసేయండి. చేత్తో తీయడం ఇష్టం లేదంటే కొంచెం వాటర్ ప్రెషర్ పెట్టి కొంచెం కొట్టేయండి. ఫస్ట్ మెయిన్ మనకి గార్డెనర్స్కి మెయిన్గా ఉండాల్సింది వేప నూనె అండి. వేప నూనె అనేది కంపల్సరీ ఉండాలి ప్రతిదానికి. వేప నూనె అనేది మంచి రెమెడీ అనమాట.
చూడండి, చామంతి కొమ్మలు చక్కగా ఒక సిజర్ పెట్టుకొని, అది లాగమాకండి, కొమ్మలు ఊరికి ఇరిగిపోతాయి. చామంతి కొమ్మలు అనేవి చాలా డెలికేటెడ్గా ఉంటాయి అన్నమాట, మనం పట్టుకోగానే ఇరిగిపోతాయి. అందుకని చిన్న సిజర్ పెట్టుకొని మంచిగా కొమ్మలు కట్ చేసేసుకోండి. చూడండి, అన్నిటికీ చక్కగా ప్రూనింగ్ చేసుకొని మీరు డైలీ దానికి మంచిగా వాటర్ ఇచ్చి ఈ సీజన్లో చక్కగా ఈ రెండు నెలలు మంచి పోషకాలు ఇచ్చి వర్షాకాలం దాకా మొక్కలు మనం కాపాడుకున్నామంటే వర్షాకాలంలో మంచిగా ఉంటాయండి మనకి మొక్కలు. అంతేనండి ఈరోజు వీడియో. నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. Bye bye.